మీకోసం ఒక ముఖ్యమైన క్యాష్ రూల్ అలర్ట్. ఇకపై స్నేహితుల మధ్య జరిగే ఒక చిన్న నగదు లావాదేవీ కూడా మీకు భారీ జరిమానా తెచ్చిపెట్టొచ్చు. ఉదాహరణకు, మీ స్నేహితుడు మీకు అత్యవసరానికి 55,000 రూపాయలు నగదు ఇచ్చాడనుకోండి. సహాయం దొరికిందని సంతోషించేలోపే ప్రభుత్వం నుంచి మీకు అంతే మొత్తం జరిమానా పడొచ్చు. ఎందుకంటే ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 269 SS ప్రకారం ఎవరి దగ్గర నుంచైనా 20,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ అప్పును నగదు రూపంలో తీసుకోవడం నేరం. ఒకవేళ తీసుకుంటే తీసుకున్న పూర్తి మొత్తానికి సమానమైన జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఇది అప్పులకు మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలకు వర్తిస్తుంది. జాగ్రత్తగా వినండి. ఒకే రోజులో ఒక వ్యక్తి నుంచి 2 లక్షల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ నగదు స్వీకరించినా ఇదే 100% జరిమానా పడుతుంది. మీరు తీసుకున్న అప్పును తిరిగి చెల్లించేటప్పుడు కూడా 20,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ నగదు రూపంలో చెల్లించకూడదు. అలా చేసినా జరిమానా తప్పదు. మీరు ఎవరికైనా 2,000 రూపాయలు కంటే ఎక్కువ విరాళం నగదు రూపంలో ఇస్తే ఎలాంటి ఆదాయపు పన్ను మినహాయింపు, ట్యాక్స్ బెనిఫిట్ లభించదు. ప్రభుత్వం చాలా స్పష్టమైన సందేశం ఇస్తోంది. నల్లధనాన్ని అరికట్టడానికి మరియు నగదు లావాదేవీలను తగ్గించడానికి నియమాలను కఠినతరం చేస్తోంది. మరి సురక్షితమైన మార్గాలు ఏవి? పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించాల్సి వస్తే UPI, bank transfer, NEFT, RTGS లేదా చెక్కులను వాడండి. ఒక్క ముఖ్యమైన నియమం గుర్తుంచుకోండి. పెద్ద మొత్తాలకు నగదును దూరం పెట్టండి. ఒక్క చిన్న పొరపాటు జరిగినా మీరు రెట్టింపు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ క్యాష్ రూల్స్ గురించి మీకు ముందే తెలుసో లేదో కామెంట్ చేయండి.